Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు నాటు ఆవులు ఫ్రెండ్స్, ఇవి రెండు నాటు ఆవులు. వీటితో పాటు ఒక 14 నెలల వయసున్న కోడెదూడనైతే రైతు రాములు అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం బల్మూర్ మండల కేంద్రం బల్మూర్ గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు రాములకు చెందిన ఈ యొక్క సేద్యం పనులు చేస్తూ మంచి దూడలు ఇస్తున్న రెండు నాటావులు ఫ్రెండ్స్ ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా. ఇందులో వచ్చేసి ఇక్కడ వస్తుంది కదా బ్యాక్ సైడ్ వచ్చే ఆవు 2 నెలల సుడితో ఉంది. ఇది ఇక్కడ కనిపించేది వచ్చేసి లెఫ్ట్ సైడ్ కనిపించేది, దానికి పేదూడ ఉంది కానీ పేదూడనైతే అమ్మట్లేదు రైతు. మరి ఇప్పుడు రెండు ఆవులనైతే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి రెండింటి కలిపి 95,000 చెప్పారు, 95,000. మరి వీటితో పాటు కోడెదూడ కూడా ఉంది, దానికి 14 నెలల వయసు ఉందంట ఫ్రెండ్స్. మరి అది 45,000 చెప్పారు, 45,000. మొత్తం అన్నిటి కలిపి 1,40,000గా చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఆ కోడెదూడ కూడా రైట్ సైడ్ అయితే పనులు అయితే చేస్తుందంట. దుమ్ము గుంటకలు అప్పుడైతే అలవాటు అయితే నేర్పించారట. ఇవి కూడా సేద్యం పనులు అయితే చాలా చక్కగా చేస్తారట ఆవులు కూడా. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు రాములు, నెంబర్ వచ్చేసి 9948492443 నెంబర్ ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే క్లియర్గా రేటు విషయాలు ఇంకేమన్నా ఉంటే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమన్నా అమ్మాలనుకున్నా చేయాలనుకున్నా కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.